Hi, hello, welcome back to YN Fashions అండి. This is Sandhya from Kadapa. చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో ఇవాళ మీ ముందుకు వచ్చాను. వెరీ ప్రీమియం క్వాలిటీ ఐటమ్స్ అండి, the best ప్రైజెస్లో ఉంటాయి. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉందండి. All over India courier facility ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. మీకు ఏది కావాలన్నా ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్కి అయితే మీరు అవైలబిలిటీ చెక్ చేసుకోవచ్చు. విత్ సైజ్ అయితే మెన్షన్ చేసి మీరు అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అండ్ సైజెస్, ప్రైజెస్ అన్ని క్లియర్గా మెన్షన్ చేశాను. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి, స్కిప్ చేయకుండా వీడియో అయితే వాచ్ చేయండి. వెరీ బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి. కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్, మల్ కాటన్ వస్తుంది. వీ నెక్లో ఇచ్చారు మనకి. అండ్ ఆల్ ఓవర్ మనకి ఇలాగ బటర్ఫ్లై డిజైన్ ఇచ్చారు. బటర్ఫ్లై అంతా మనకి థ్రెడ్ వర్క్ అండి. ఆల్ ఓవర్ ఇదంతా బటర్ఫ్లై మనకి థ్రెడ్ వర్క్తో ఇచ్చారు. మల్టీ కలర్ బటర్ఫ్లైస్ చేశారు. అండ్ నెక్ ప్యాటర్న్ కూడా చూడండి, వీ నెక్ వస్తుంది. అండ్ స్లీవ్స్ వచ్చేసి ఇలా బుటా స్టైల్లో వచ్చి మనకి ఇక్కడ ఎండింగ్లో పట్టీ స్టైల్లో ఇస్తారు. మనకి స్లీవ్స్కి కూడా మనకి బటర్ఫ్లైతో థ్రెడ్ వర్క్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఇలాగ మనకి జిప్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఫుల్ గేరా వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. కింద అయితే ఫ్రిల్ ప్యాటర్న్లో వస్తుంది. చాలా అంటే చాలా సూపర్ ఉంటుందండి. వెరీ వెరీ బెస్ట్ ప్రైస్లో వస్తుంది మనకి ఇది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో M to XXL సైజ్లో అవైలబుల్గా ఉంది. జస్ట్ ఫర్ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. లాంగ్ లెంత్ వచ్చేస్తుంది. కాటన్లో 3 పీస్ సెట్ అండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మనకి జాకెట్ స్టైల్లో యోక్ పార్ట్లో ఇచ్చారు. ఇది అటాచ్డ్ వస్తుంది. అండ్ నెక్ పార్ట్లో రౌండ్ నెక్లో మనకి కర్దానా బీడ్ వర్క్ ఇచ్చారు. ఇది జాకెట్ స్టైల్ వస్తుందండి. అండ్ ఇక్కడ స్టైలిష్గా ఇచ్చారు నెక్ పార్ట్లో నాట్స్తో. 3/4 స్లీవ్స్. స్లీవ్స్కి కూడా మనకి ఇలాగా టెంపుల్ డిజైన్తో అండ్ ఎండింగ్లో పోట్లీ బాల్స్ డిజైన్తో ఇచ్చారు. వెరీ బ్యూటిఫుల్ కలర్ అండి. సాఫ్ట్ మల్ కాటన్ వస్తుంది. లైనింగ్ ఉండదు, థిక్ ఫ్యాబ్రిక్ వస్తుంది. And beautiful temple style borders అయితే ఇచ్చారు. బిగ్ బార్డర్స్ ఇచ్చారు. అండ్ సెల్ఫ్ కలర్లోనే మనకి బాటమ్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్లో వెరీ బ్యూటిఫుల్ దుపట్టా అండి. బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది మనకి L, XL, XXL, 3XL సైజెస్లో అవైలబుల్గా ఉందండి. జస్ట్ ఫర్ 1199 ఫ్రీ షిప్పింగ్లో available. Party wear 3 piece set అండి. బ్యూటిఫుల్ కలర్, పర్పుల్ కలర్లో వస్తుంది. యోక్ అంతా మనకి ఫుల్ హెవీగా నిండుగా వర్క్ అయితే చేశారు చూడండి. ఫుల్లీ కర్దానా work, sequence work and heavy work detailing అయితే ఇచ్చారు. మనకి చాలా గ్రాండ్గా ఉంటుంది మనకి యోక్ పార్ట్ అంతా. రోమన్ సిల్క్ వస్తుంది ఫ్యాబ్రిక్, విత్ లైనింగ్ వస్తుంది. ఇలాగా పర్ల్ వర్క్తో బూటీ స్టైల్ చేశారు అక్కడక్కడ. సెల్ఫ్ కలర్తో చాలా ఫ్రీగా ఉంటుందండి బాటమ్ వచ్చేసి మనకి. And this is dupatta. Self కలర్లోనే very beautiful fully zari weaving dupatta అయితే వస్తుంది. డైమండ్ షేప్లో బూటీస్ ఇచ్చారు. ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు దుపట్టా మీద. ఎంత బ్యూటిఫుల్గా, ఎంత గ్రాండ్గా ఉంది అండి. ఈ డ్రెస్ మనకి ఓన్లీ అంటే ఓన్లీ 1250 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. వెరీ బ్యూటిఫుల్ పీస్ అండి. డార్క్ మెజెంటా పింక్ కలర్ వస్తుంది. హెవీ వీ నెక్తో హైలైట్ చేశారు. ఎంత బ్యూటిఫుల్గా ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ కర్దానా బీట్ వర్క్ చేశారు. వెరీ బిగ్ నెక్ అండి. నెక్ వర్క్ అంతా చాలా పెద్దగా ఇచ్చారు. ఆల్ ఓవర్ బూటీ వర్క్ వస్తుంది, కర్దానా బూటీ వర్క్. అండ్ స్లీవ్స్ పార్ట్కి కూడా మనకి వర్క్ అయితే ఇచ్చారు చూడండి ఇలాగా.
ఇదంతా కర్దానాస్ జర్దోసి వర్క్ వస్తుంది. కట్ వర్క్ స్టైల్లో ఇలాగా మనకి బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ ఉంది. విత్ లైనింగ్ వస్తుంది. సెల్ఫ్ కలర్లోనే బాటమ్ వస్తుంది. And dupatta is also very highlight అండి. ఫుల్లీ బిగ్ బిగ్ ఫ్లోరల్స్తో జరీ వీవింగ్ ఫ్లోరల్ బనారసీ జార్జెట్ దుపట్టా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Present only M and L sizes అవైలబుల్గా ఉన్నాయండి. Just for 1250 free shipping. Light onion pink కలర్లో రోమన్ సిల్క్లో హెవీ నెక్తో 3 పీస్ సెట్ అండి. వీ నెక్ అయితే వస్తుంది. హెవీ వర్క్ స్టైల్ చేశారు. మొత్తం pearl work, sequence buti work, mirror work and kardana bead work. చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైవ్లీ కలర్ అండి. Light onion pink colour, self colour bottom వస్తుంది. విత్ లైనింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ బూటీ వర్క్ ఇచ్చారు. అండ్ మనకి కాంట్రాస్ట్ ఇలాగా కాంట్రాస్ట్ దుపట్టా ఇచ్చారండి. మనకి వైన్ కలర్ షేడ్ వస్తుంది దుపట్టా. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది లుక్ అయితే. ఓవరాల్గా కాంబినేషన్ చాలా బాగుంది. ఎంఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయండి. 1250 ఫ్రీ షిప్పింగ్ ఉంది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో బ్యూటిఫుల్ సెట్ అండి. 3 పీస్ సెట్ ఇది. వీ నెక్ వస్తుంది. Mirror work and thread work ఇచ్చారు నెక్ పార్ట్లో. మనకి సింపుల్ నెక్ అండి. చందేరి సిల్క్ అయితే ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ స్లీవ్స్ పార్ట్కి మనకి ఇలాగా టసర్ స్టైల్లో బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. టెంపుల్ స్టైల్ బార్డర్, ప్లెయిన్ వస్తుంది కుర్తీ అంతా. సెల్ఫ్ కలర్లో బాటమ్ వస్తుంది. అండ్ ఎండింగ్లో మనకి ఇది బార్డర్ ఇచ్చారు చూడండి. టసర్ స్టైల్లో టెంపుల్ బార్డర్ అయితే ఇచ్చారు. విత్ లైనింగ్ వస్తుంది. Highlight of this dress is dupatta అండి. ఫుల్లీ చినాన్ స్టైల్లో multi colour full mirror work dupatta. మీకు చూసుకున్నట్టయితే ఇలాగా mirror work and stone work అయితే ఇచ్చారు దుపట్టా అంతా. హెవీ దుపట్టా అండి. ఈ దుపట్టా మనం మల్టీపర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు. వేరే డ్రెస్సెస్ మీద కూడా మనం పేరప్ చేసేసుకోవచ్చు. ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. ఇది మనకి ఎంఎల్ ఎక్స్ఎల్ సైజెస్లో మాత్రమే అవైలబుల్గా ఉంది. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. 999 ఓన్లీ. టిష్యూ బేస్లోనే ఇంకో 3 పీస్ సెట్ అండి. Full party wear item. మనకి నెక్ స్టైల్ కూడా చాలా సూపర్గా ఇచ్చారు పర్ల్ వర్క్తో. టిష్యూ అండి, విత్ లైనింగ్ వస్తుంది. స్లీవ్స్ పార్ట్లో కనుక మనకి ఫ్లోరల్స్ డిజైన్స్ చేశారు. అండ్ ఇక్కడ డౌన్ పార్ట్లో చూసుకున్నట్టయితే మనకి బిగ్ ఫ్లోరల్స్తో అవుట్లైన్ కర్దానా బీడ్ వర్క్ చేశారు. Full applique style design work అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ బేస్లో ఇక్కడ ఇచ్చిన ఫ్లవర్స్ కలర్స్తో మనకి కాంట్రాస్ట్ బాటమ్ ఇచ్చారు. అండ్ దుపట్టా కూడా చాలా డిజైనర్ అండి. టిష్యూ బేస్లోనే హెవీ ఫుల్ ఫ్లోరల్ దుపట్టా అనమాట. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది వేర్ చేసినా కూడా ఈ ఐటమ్. జస్ట్ 1399 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. డిజైనర్ పీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలర్ కానీ నెక్ పార్ట్ వర్క్ కానీ. వీ నెక్ ఇచ్చారు. మనకి హెవీ వర్క్ చేశారు చూడండి. ఫ్లవర్స్ కూడా యూనిక్గా ఇచ్చారు. మోతీ వర్క్ అండ్ ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి. ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారంటే వర్క్ అంతా చాలా యూనిక్ స్టైల్లో ఇచ్చారు. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. విత్ లైనింగ్ ఉంది. అండ్ సేమ్ కలర్లోనే బాటమ్ అయితే ఇచ్చారు మనకి. దుపట్టా వచ్చేసి మనకి కాంట్రాస్ట్ దుపట్టా ఫ్లోరల్ వచ్చేస్తుంది. అండ్ ఆల్ ఓవర్ మనకి thread work and sequence work అయితే ఇచ్చారు. Very very beautiful and unique piece అండి. జస్ట్ ఫర్ 1399లో అవైలబుల్గా ఉంది. వెరీ బ్యూటిఫుల్ డిజైనర్ టిష్యూ ఫ్యాబ్రిక్లో 3 పీస్ సెట్ అండి. మనకి రౌండ్ నెక్ ఇచ్చారు. రౌండ్ నెక్లో వర్క్ ఇచ్చారు. డిజైన్ అంతా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. హ్యాండ్లో కూడా మనకి డిజిటల్ ఫ్లోరల్ ఇచ్చారు. అండ్ మనకి ఈ పార్ట్లో లెఫ్ట్ సైడ్లో ఒక ఫ్లోరల్ ఇచ్చారండి. దాని మీద మనకి అవుట్లైన్ వర్క్ చేశారు.
అండ్ ఫుల్ జరీ బూటీస్ వచ్చాయి. డౌన్ పార్ట్లో ఎంత బ్యూటిఫుల్గా వర్క్ చేశారంటే ఫ్లోరల్స్తో అవుట్లైన్ వర్క్ అయితే చేశారు. యాప్లిక్ డిజైన్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఐటమ్. విత్ లైనింగ్ అవైలబుల్గా ఉంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ డిజైన్ అయితే చేశారు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఐటమ్. అండ్ మనకి బాటమ్ కూడా సేమ్ కలర్లోనే వచ్చేసింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దుపట్టా చూడండి, ఫుల్ డిజైనర్ టిష్యూ స్టైల్లోనే జరీ బూటీస్తో అండ్ హెవీ ఫ్లోరల్ డిజైనర్ పీస్ సూపర్గా ఉంటుంది. అసలు మిస్ చేసుకోకూడని ఐటమ్ ఇది. M to XXL అవైలబుల్గా ఉందండి. 1450 free shipping. Party wear 3 piece set అండి. మనకి వీ నెక్లో హెవీ మగ్గం వర్క్ అయితే చేశారు. Not work and కర్దానా బీడ్ వర్క్తో చాలా వర్క్ టైప్ చేశారు. డోలా సిల్క్ అయితే ఫ్యాబ్రిక్ వస్తుంది. Very light weight fabric and all over మనకి కర్దానాస్తో బీడ్ వర్క్ చేశారు. విత్ లైనింగ్ అవైలబుల్గా ఉంది. సేమ్ కలర్లోనే మనకి బాటమ్ అయితే వస్తుందండి. విత్ లేస్ బార్డర్ వస్తుంది. And highlight of this dress is dupatta అండి. Very beautiful and heavy Banaras zari weaving dupatta all over అయితే వస్తుంది. చాలా చాలా సూపర్గా ఉంది. It's just for 1399 free shipping. Heavy fabric అండి. ఇది వచ్చేసి రోమన్ సిల్క్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకి సింపుల్ డిజైన్ నెక్ వర్క్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హెవీ సిల్క్ అండి ఇది. హెవీ రోమన్ సిల్క్ వస్తుంది. డ్యూయల్ టోన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకి. చాలా షైనింగ్ ఉంటుంది. కలర్ కూడా చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి కాంట్రాస్ట్ అయితే బాటమ్ ఇచ్చారండి. బాటమ్ అయితే మనకి కాంట్రాస్ట్ కలర్లో చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి ఇలాగా ఆల్ ఓవర్ ఫ్లోరల్తో కాంట్రాస్ట్ కలర్ దుపట్టా ఇచ్చారు విత్ బార్డర్స్. చాలా సూపర్గా ఉందండి. డైరెక్ట్గా చూడడానికి ఇంకా బాగుంది. M to XXL సైజెస్లో అవైలబుల్గా ఉంది. 1250 free shipping. Designer piece అండి. రోమన్ సిల్క్లో వస్తుంది. బ్యూటిఫుల్ కలర్ అండ్ యోక్ అంతా మనకి హెవీ యాప్లిక్ వర్క్ డిజైన్ ఇచ్చారు. చాలా నిండుగా ఇచ్చారు. డిజైనర్ పీస్. ఇక్కడంతా చూడండి, మనకి నెక్ మొత్తం మనకి ఇదంతా సీక్వెన్స్ వర్క్, కర్దానా bead work, thread work, fully sequence work. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. క్లాత్ కూడా చాలా థిక్ ఉందండి. విత్ లైనింగ్ వస్తుంది. సెల్ఫ్ కలర్లో బాటమ్ వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి హిప్ దగ్గర ప్లీట్స్ లాగా ఇచ్చారు, ఫ్రిల్స్ లాగా ఇచ్చారు. ఇది ఏ లైన్ మోడల్ లాగా వస్తుందండి. బట్ కట్స్ అయితే ఉన్నాయి సైడ్కి. చూడ్డానికి ఏ లైన్ మోడల్ లాగా ఉంటుంది. డిజైనర్ పీస్. దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా స్కాలప్లో కట్ వర్క్ స్టైల్లో dupatta all over embroidery work ఫ్లవర్స్తో దుపట్టా మొత్తం హైలైట్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ డ్రెస్ అయితే. హెవీ కాస్ట్లీ ఉంటుంది అనుకుంటున్నారేమో ఈ డ్రెస్. జస్ట్ 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ మాత్రం ఆసమ్గా ఉంటుంది. Just 1299 free shipping, M to XXL. Very beautiful lavender కలర్లో టిష్యూ బేస్లో మనకి applique work heavy party wear piece అండి. వీ నెక్ వస్తుంది. ఫ్రంట్ అంతా మనకి పోట్లీ బాల్స్ ఇచ్చారు నెక్లో కిందకి. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి డిజిటల్ ఫ్లోరల్ ప్రింటెడ్ ఇచ్చారు. ఈ డ్రెస్ అంతా చూడండి, top to bottom heavy floral digital printed మీద చినాన్ క్లాత్ వస్తుంది ఇక్కడ ఫ్లోరల్స్లో. దాని చుట్టూ మనకి ఇలాగా యాప్లిక్ వర్క్ చేశారండి. ఫుల్లీ కర్దానా బీడ్ వర్క్ చేశారు. ఎంత గ్రాండ్గా ఉందంటే అంత గ్రాండ్గా ఉంది పీస్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. విత్ లైనింగ్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలాగా ఫ్లోరల్ డిజిటల్ ప్రింటెడ్ ఇచ్చారు టాప్ టు బాటమ్. ఫ్రంట్ మాత్రం హెవీ వర్క్ అయితే చేశారు. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. సెల్ఫ్ కలర్లోనే ఇలాగా సాఫ్ట్ క్లాత్తో బాటమ్ వస్తుందండి. టిష్యూ క్లాత్ కాదు, బాటమ్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ హెవీ పార్టీవేర్ పీస్ అండి. సేమ్ టిష్యూ బేస్లోనే ఇలాగా మనకి దుపట్టా అయితే ఇచ్చారు డిజిటల్ ఫ్లోరల్ ప్రింటెడ్తో. లాంగ్ లెంత్ దుపట్టా వస్తుంది. డిజైనర్ పీస్ అండి, డిజైనర్ ఉంటుంది, చాలా లుక్ ఉంటుంది వేర్ చేస్తే కూడా. M to XXL సైజ్లో అవైలబుల్గా ఉంది. Only 1399 free shipping. Another party wear piece అండి. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే వస్తుంది. షిమ్మర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ నెక్ వర్క్ చూడండి ఎంత యూనిక్ స్టైల్లో ఇచ్చారో. ఫుల్లీ మనకి పింక్ కలర్తో థ్రెడ్ వర్క్ డీటెయిలింగ్ ఇచ్చారు, కర్దానా బీడ్ వర్క్స్. అండ్ ఇది వచ్చేసి మనకి సీక్వెన్స్ అండి. ఈ వైట్ కలర్ అంతా సీక్వెన్స్తో ఇచ్చారు. ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడడానికి కూడా. సాటిన్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ అక్కడక్కడ ఇలా బూటీస్ ఇచ్చారు. సేమ్ సెల్ఫ్ కలర్తోనే మనకి షిమ్మర్ బేస్లోనే బాటమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫ్రీ ఫిట్టింగ్ ఉంటుందండి. అండ్ సేమ్ సెల్ఫ్ కలర్లోనే ఆల్ ఓవర్ బనారస్ జరీ వీవింగ్ దుపట్టా చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. హెవీగా ఉంది దుపట్టా కూడా. మనకి యోక్ వర్క్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో దుపట్టా కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంది. M to XXL size అవైలబుల్గా ఉన్నాయండి. 1350 free shipping. Soft shimmer based ఫ్యాబ్రిక్లో మరీ హెవీ పార్టీ వేర్ సెట్ అండి. నెక్ ప్యాటర్న్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ అండ్ యూనిక్గా ఇచ్చారు. హెవీ హ్యాండ్ వర్క్ అయితే చేశారు నెక్లో మనకి. అండ్ ఆల్ ఓవర్ చూసుకున్నట్లయితే మీకు ఫుల్లీ జరీ వర్క్ అండి. ఇదంతా బూటీస్ అంతా మనకి ఫుల్ జరీ వర్క్ వస్తుంది. కలర్ అయితే ఆసమ్ కలర్ వస్తుంది. ఎండింగ్లో మనకి full Banaras style zari weaving border అయితే ఇచ్చారు. సెల్ఫ్ కలర్లో బాటమ్ వస్తుంది మనకి. And this is contrast dupatta. ఇది కూడా మనకి ఆర్గాన్జా టిష్యూ బేస్లో వస్తుంది dupatta. Contrast with floral digital printed ఇచ్చారు. M to XXL సైజెస్లో అవైలబుల్గా ఉందండి. Very beautiful piece, light weight ఉంటుంది చాలా. 1350 free. Very beautiful long frock అండి. 100% మనకి పార్టీ వేర్ పీస్ ఇది. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ వస్తుంది, షాకింగ్ ప్రైస్లో వస్తుంది. అండ్ ట్రెండింగ్ ఆరెంజ్ కలర్ అంగార్కా నెక్ స్టైల్ ఇచ్చారు. యోక్ అంతా మనకి హెవీ కర్దానా బీడ్ వర్క్ చేశారు చూడండి. హెవీ కర్దానా బీడ్ వర్క్ మొత్తం మనకి వీ నెక్ వస్తుంది. అండ్ అంగారకా నెక్ ఇచ్చారు. అండ్ బోత్ సైడ్స్ ఇలాగ కప్స్ ప్రొవైడ్ చేశారండి. మనకి కావాలంటే రిమూవ్ చేంజ్ చేసుకోవచ్చు, no problem. And sleeves part చూడండి, 3/4 స్లీవ్స్ వస్తాయి. స్లీవ్స్లో కూడా మనకి హెవీ వర్క్ అయితే చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ డ్రెస్కి విత్ లైనింగ్ వస్తుంది. అండ్ can can కూడా లిటిల్ can can provide చేశారు ఎండింగ్కి. ఇక్కడంతా మనకి క్రష్ జార్జెట్ వస్తుందండి ఫ్యాబ్రిక్. అండ్ దీనికి సింపుల్ నెక్లెస్ మోడల్ దుపట్టా, ఇలాగా నెక్కి మాత్రం వర్క్ వచ్చేలాగా నెక్లెస్ మోడల్. అండ్ సైడ్స్లో అంతా ఇలాగ నెట్ స్టైల్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ షాకింగ్ ప్రైస్లో కూడా అవైలబుల్గా ఉందండి ఇది.
ఈ డ్రెస్ సైజ్ వచ్చేసి ట్యాగ్ XL వస్తుందండి. బట్ బస్ట్ సైజ్ వచ్చేసి అప్ టు 40 వరకే వస్తుంది. సో M, L, XL వరకు తీసుకోవచ్చు. ట్యాగ్ XL వస్తుందండి. 40 సైజ్ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. 1399 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. బ్యూటిఫుల్ పార్టీ వేర్ సెట్ మనకి వీ నెక్లో అయితే వస్తుంది. నెక్ పార్ట్ అంతా మనకి కర్దానా బీడ్ వర్క్ అండ్ not వర్క్తో హైలైట్ చేశారు. చాలా బ్యూటిఫుల్ ఉంది. అండ్ హ్యాండ్ పార్ట్కి కూడా చూసుకున్నట్లయితే మనకి డిజిటల్ ప్రింటెడ్ ఇచ్చారండి. ఫ్లోరల్లో గోల్డెన్ కలర్ బూటీస్ ఉన్నాయి. ఆల్ ఓవర్ జరీ బూటీస్ ఉన్నాయి మనకి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చూసుకున్నట్లయితే మనకి డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ అయితే చేశారు. ఆల్ ఓవర్ గోల్డెన్ జరీ బూటీస్ కుర్తీ అంతా స్టైల్ చేశారండి మనకి. షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది. కిందికి వచ్చేసరికి బిగ్ ఫ్లోరల్స్ ఇచ్చారు మనకి. పెద్ద పెద్ద ఫ్లోరల్ బంచెస్ ఇచ్చారు డిజిటల్ ప్రింటెడ్లో. దాని చుట్టూ మనకి కర్దానా బీడ్ వర్క్ అయితే ఇలాగా అవుట్లైన్ చేశారు. కింద వరకు అలాగే వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. అండ్ కాంట్రాస్ట్లో డార్క్ ఆనియన్ పింక్ కలర్, ఈ ఫ్లవర్ కలర్తో బాటమ్ అయితే ఇచ్చారు. దుపట్టా కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి బాటమ్ కలర్తో. ఇది కూడా మనకి షిమ్మర్ టిష్యూ బేస్లోనే దుపట్టా వస్తుంది. All over digital booties and digital florals ఇచ్చారు. M to XXL సైజ్లో అవైలబుల్గా ఉంది. Very classy piece, 1350 free shipping మాత్రమే. మరో మంచి బ్యూటిఫుల్ త్రీ పీస్ సెట్ అండి. అనార్కలి ప్యాటర్న్లో వస్తుంది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకి. ఇది యోక్ పార్ట్ చూడండి, మనకి ఫుల్లీ ఇక్కడ చినాన్ క్లాత్ టైప్ ఇచ్చారు యోక్లో అంతా. దాని మీద మనకి ఫ్లోరల్ డిజిటల్ ప్రింటెడ్ మీద ఫుల్లీ యాప్లిక్ వర్క్ అండి. ఫుల్లీ కర్దానా వర్క్తో మనకి అవుట్లైన్ చేశారు మొత్తం. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అనార్కలి కుర్తీ అండి, విత్ లైనింగ్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూడండి, దామన్ పార్ట్లో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. హెవీ బార్డర్ అయితే వచ్చింది. సెల్ఫ్ కలర్ బాటమ్ వస్తుంది. And highlight of this dress is dupatta అండి. మనకి సాఫ్ట్ క్రేప్ సిల్క్ టైప్లో దుపట్టా వస్తుంది. బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ దుపట్టా, చాలా లెంతీ ఉంది అండ్ విడ్త్ కూడా చాలా ఉందండి. వేర్ చేస్తే కూడా ఇది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తారు. ఇది 38 అండ్ 40 సైజెస్లో అవైలబుల్గా ఉంది. 1299 free shipping. Three piece set అండి. బ్యూటిఫుల్ క్రీమ్ వైట్ అండి, creamy white colour, half white అంటారు కదా అలాగా రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. వెరీ యూనిక్ స్టైల్ ఆఫ్ వర్క్తో ఇచ్చారు మనకి ఇక్కడ యోక్ పార్ట్లో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫుల్లీ థ్రెడ్ నాట్ వర్క్ ఇచ్చారు అండ్ కర్దానా బీడ్ వర్క్ ఇచ్చారు. మల్టీ కలర్తో మనకి థ్రెడ్ వర్క్ డిజైన్ చేశారు. చాలా యూనిక్ ప్యాటర్న్, విత్ లైనింగ్ అయితే వస్తుంది మనకి. ఇది cream white colour and self కలర్లో అయితే బాటమ్ వస్తుంది మనకి. అండ్ దుపట్టా చూడండి, మనకి సాఫ్ట్ ఆర్గాన్జా స్టైల్లో fully all over leheriya style contrast dupatta ఇచ్చారు. వెరీ లెంతీ దుపట్టా. ఇది ఆల్మోస్ట్ 1400, 1500 అబౌవ్ రేంజ్ ఉందండి. ఆఫర్ ప్రైస్లో ఇది మనం ఇప్పుడు 1250 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. M to XXL sizes అవైలబుల్గా ఉంది. సెట్ అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. ఇది పర్పుల్ కలర్ అండి, purple brinjal colour and heavy work అయితే ఇచ్చారు మనకి. ఫుల్లీ కర్దానా bead work and knot work. And ఇక్కడ చూసుకున్నట్లయితే షోల్డర్ పార్ట్ దగ్గర నుండి మనకి వర్క్ అయితే కవర్ చేశారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది పీస్ అయితే.
కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మనకి ఆల్ ఓవర్ చూసుకున్నట్లయితే ఇలాగా బిగ్ బిగ్ బూటీస్తో అక్కడక్కడ థ్రెడ్ వర్క్ బూటీస్, దాని మీద కర్దానా బీడ్ వర్క్ ఇచ్చారు. విత్ లైనింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ ఇలా గ్రీన్ కలర్లో అయితే మనకి బాటమ్ వచ్చింది. స్ట్రెచబుల్ వస్తుంది, ఫ్రీ బాటమ్స్ వస్తాయండి. దుపట్టా చూడండి, ఇలాగా ల్యూరెక్స్ లైన్స్తో డ్యూయల్ కలర్తో దుపట్టా వచ్చేసింది. ఆల్ ఓవర్ మనకి ల్యూరెక్స్ లైన్స్తో స్టైల్ చేశారు. ఇది మనకి M to XXL size అవైలబుల్గా ఉందండి. 1199 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది.